సో మ్యామ్, ఇప్పుడు ఐవీఎఫ్ ద్వారా బేబీస్ని కంటే వాళ్ళకి జెనెటిక్ అబ్నార్మాలిటీస్ ఎక్కువగా వస్తాయి, ఆ, లేకపోతే వాళ్ళకి ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ రావచ్చు. సో ఇలాంటివన్నీ జరుగుతాయని ఒక మిత్ ఉంటుంది కదా మ్యామ్, ఇది ఎంతవరకు కరెక్ట్?
సో అబార్షన్ అనేది కామన్గా మనకి చూస్తున్నాం. అది న్యాచురల్ అవ్వనివ్వచ్చు, ఐయుఐ ప్రెగ్నెన్సీలో అవ్వచ్చు, ఆర్ ఐవీఎఫ్లో కూడా అవ్వచ్చు. సో హండ్రెడ్ పర్సెంట్ ఐవీఎఫ్లో కన్సీవ్ అయితేనే మనకు అబార్షన్ అవుతూ ఉంటుంది అని చాలా మందికి ఒక మిత్తు ఉంది. But that's not true. So ఐవీఎఫ్లో అయినప్పటికీ కూడా జీన్స్ అనేటివి ఎవరివి same, like husband and wife genes తీసినాకనే మనం బేబీ అనేటివి ఫామ్ చేస్తూ ఉంటాం. సో ఫామ్ అయిన బేబీ హండ్రెడ్ పర్సెంట్ జీన్స్లో మనకి ఫిఫ్టీ పర్సెంట్ మదర్ నుంచి వస్తుంది అండ్ ఫిఫ్టీ పర్సెంట్ ఫాదర్ నుంచి వస్తుంది. సో ఫామ్ అయినప్పుడు కొన్ని కొన్నిసార్లు మనకి జీన్స్ అనేటివి ఆల్టర్ అవ్వచ్చు. దానివల్ల కూడా మనకు అబార్షన్స్ అనేటివి కామన్గా చూస్తూ ఉంటాం. సో ఐదర్ యూట్రస్ ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వండి, హార్మోనల్ ప్రాబ్లమ్ వల్ల కానివ్వండి, లేదా జెనెటిక్ ప్రాబ్లమ్ వల్ల కూడా మనకి ఐవీఎఫ్ ఐవీఎఫ్లో కూడా మనకి అబార్షన్స్ అనేటివి కామన్గా చూస్తుంటాం. బట్ డెఫినెట్లీ ఐవీఎఫ్ చేసినందుకే అబార్షన్ అవుతుంది అని చెప్పడానికి రాదు.
సో మ్యామ్, embryo transfer చేస్తాం కదా, సో అది ఏ టైంలో చేస్తే బెస్ట్ అంటారు?
సో ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అనేది యూజువల్లీ మనకి ఫిజియోలాజికల్, అంటే లైక్ మనకు బాడీలో ఎగ్ స్పర్మ్ ఏ టైంకి మీట్ అవుతుందో లేదో చూసుకుంటాం. యూజువల్లీ మనకి ఓవ్యులేషన్ అంటే ఏంటి, ఎగ్ ఎలా రిలీజ్ అవుతుంది, around thirteenth day or fourteenth day egg release అవుతుంది. సో రిలీజ్ అయినాక మనకి ఆల్మోస్ట్ ఒక twelve hours to twenty four hours మధ్యలో ఎగ్ స్పర్మ్ అనేది మీట్ అవుతూ ఉంటుంది. So around that is nothing but around like fourteen, fifteen, sixteenth ఈ టైంలో మనకి ఫర్టిలైజేషన్ ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ ఫర్టిలైజేషన్ ప్రాసెస్ జరిగినాక మనకి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ డేస్ తర్వాత బేబీ వచ్చి ఇంప్లాంట్ అవుతూ ఉంటుంది. మనకి ఐవీఎఫ్లో ఏం చేస్తాం, ఆల్రెడీ ఫామ్ అయిన బేబీని యూట్రస్లో పెడతాం. కాబట్టి మనకి ఇప్పుడు సపోజ్ ఎగ్ స్పర్మ్ అనేది న్యాచురల్గా ఫిఫ్టీన్త్ డేకి రిలీజ్ అయింది. సో మనకి ఆ బేబీ వచ్చి ఇంప్లాంట్ అవ్వడానికి around nineteenth day or twentieth day వచ్చి ఇంప్లాంట్ అవుతుంది. కాబట్టి మనం ఏం చేస్తామంటే అరౌండ్ లైక్ ఫిఫ్టీన్త్ డే నుంచి ట్వంటీ ఎయిత్ డే మధ్యలో ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అనేది మనం ప్లాన్ చేసుకుంటాం అనమాట. So around ninth day or tenth డేకి పేషెంట్ని పిలిచి స్కానింగ్ చేసుకొని లైనింగ్ అంతా బాగుందా లేదా చెక్ చేస్తాం. లైనింగ్ అంతా బాగుంది అంటే మనం ఇంజెక్షన్ స్టార్ట్ చేసి around five to six days injections ఉంటాయి. ఇంజెక్షన్ స్టార్ట్ చేసినాక ఒక ఫైవ్ సిక్స్ డేస్ అంటే ఏంటి, అరౌండ్ ఫిఫ్త్ ఫిఫ్టీన్త్ డేకి ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అనేది ప్లాన్ చేస్తాం. కొంతమందికి లెవెన్త్ డేకి లైనింగ్ బాగా వచ్చింది అనుకోండి, ఒక ఫైవ్ డేస్ తర్వాత అంటే అరౌండ్ సెవెంటీన్త్ డే అట్లా ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అనేది ప్లాన్ చేస్తాం. Usually fifteen to twenty, before fifteen and after twenty అనేది యూజువల్లీ ప్లాన్ చేయం.